అందరికీ నమస్కారం. Welcome to Surya's Views YouTube channel. ఈరోజు మన టాపిక్ ఒక ఇన్స్పైరింగ్ స్టోరీ. దయచేసి ఈ స్టోరీని చివరి వరకు చూడండి. మీ కామెంట్స్ని మాకు తెలియజేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్పైరింగ్ స్టోరీ ఏంటంటే, నాన్న లేడు, తాతేమో పట్టించుకోవటం లేదు, అమ్మ కసితో పెంచిన ఒక చిచ్చర పిడుగు స్టోరీ ఈరోజు మనం తెలుసుకుందాం. జిజియాబాయి శివాజీని ఎలా పెంచింది, అలాగే ఈ తల్లి ఒక చిచ్చర పిడుగుని పెంచి కసి మీద దేశానికి ఒక ఆయుధాన్ని, అంటే వజ్రాయుధాన్ని ఇచ్చింది. ఆ వజ్రాయుధమే ఈరోజు మనకి T20 ప్రపంచ కప్పుని తెచ్చిపెట్టింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. బహుశా మనం ఎవరి గురించి మాట్లాడుకుంటున్నాం అనేది మీరు ఈపాటికే గెస్ చేసి ఉండొచ్చు. అతను ఎవరో కాదు, మన జస్ప్రీత్ బుమ్రా. బుమ్రా ఒక మధ్య తరగతి కుటుంబంలో పుట్టిన వ్యక్తి. అతనికి చిన్నతనంలోనే, అంటే అతని యొక్క 6వ సంవత్సరంలోనే అతని తండ్రి మరణించడం జరిగింది. తండ్రి మరణించిన తర్వాత తాత తరపు వాళ్ళు, అంటే తండ్రి తరపున వాళ్ళు ఎవరూ కూడా వాళ్ళని దగ్గర తీసుకోలేదు. ఒక పక్క తల్లి, ఇటు పక్క చూస్తే 6 సంవత్సరాల కొడుకు, ఒకరికి ఒకరు మాత్రమే, అంటే ఇద్దరు మాత్రమే ఉన్నారు ఫ్యామిలీలో. ఏం చేయాలో తెలియని స్థితిలో బుమ్రా తల్లి కథని కన్నీటితో ఆపకుండా కసిగా నా కొడుకుకి నేను ఏదైనా ఒక మంచి లైఫ్ ఇవ్వాలి అని తలంపుతో, ఒక కసితో తనని ఒక మంచి ప్రయోజకుని చేయాలి అని ఒక శపథం తీసుకుని తను తన న్యూ జర్నీని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ జర్నీ ఏంటంటే, తను ఇంతకు ముందు కూడా, అంటే బుమ్రా గారి తల్లి ఇంతకు ముందు కూడా ఆవిడ ఒక టీచర్గా పనిచేస్తున్నారు ఒక స్కూల్లో. అదే స్కూల్లో కష్టపడి పని చేయడం, బుమ్రాకి ఎడ్యుకేషన్తో పాటుగా అతనికి ఇష్టమైన ఆట క్రికెట్ని ప్రోత్సహిస్తూ ముందుకు సాగుతోంది. వీళ్ళిద్దరూ ఒక చిన్న రెంటెడ్ హౌస్లో ఉంటున్నారు.
చిన్న హౌస్ అద్దె తీసుకోవడం వల్ల వీళ్ళు పైన ఉండేవాళ్ళు. బుమ్రాకి బౌలింగ్ అంటే చాలా ఇష్టం, అది మనందరికీ తెలిసిందే. అతను బౌలింగ్ వేసేటప్పుడు బాల్ కనుక గోడకి పైకి కొడితే సౌండ్ వస్తుంది అని ఉద్దేశంతో బాల్ అతను ఎప్పుడు కూడా బాల్ కార్నర్లో, అంటే గోడ యొక్క కార్నర్లో కొట్టడం వల్ల సౌండ్ తక్కువ వస్తుంది, దానివల్ల కింద వాళ్ళకి డిస్టర్బెన్స్ తక్కువ ఉండదు. ఆ ఉద్దేశంతో బుమ్రా ఎప్పుడు కూడా బాల్ ప్రాక్టీస్ చేసేటప్పుడు కార్నర్లో వేయడం స్టార్ట్ చేశాడు. అందువల్లే మీరు మ్యాచెస్లో కూడా చూసినట్లయితే బుమ్రా బౌలింగ్ యార్కర్స్ చాలా షార్ప్గా వేయగలడు. ఇది చిన్ననాటి నుంచే చేసిన ప్రయత్నం. తన తల్లి ఎంతో కష్టపడి పెంచిన దానికి బదులుగా బుమ్రా ఒక గొప్ప క్రికెటర్గా ఎదిగాడు అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. 100 కోట్ల మంది భారత క్రికెట్ అభిమానులంతా ఓటమిని ఒప్పుకుని కొంతమంది అయితే టీవీలు కట్టేసి వెను తిరిగే సమయంలో బుమ్రా బౌలింగ్ తీసుకుని సూపర్ బౌలింగ్తో టీమిండియాని ఛాంపియన్గా నిలిపాడు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. జస్ప్రీత్ బుమ్రాపై ప్రస్తుతం సర్వత్రా ప్రశంసల వర్షం కురుస్తూనే ఉంది. ఓహో బుమ్రా, బూమ్ బూమ్ బుమ్రా, ఆహా బుమ్రా అంటూ అనేక రకాలుగా బుమ్రాని ప్రశంసలతో అటు గవర్నమెంట్ అయితేనేమి, ప్రైవేట్ సంస్థలే, అభిమానులు అయితేనేమి అందరూ కొనియాడుతున్నారు. ఇదే కదా తల్లికి బుమ్రా ఇచ్చే నిజమైన గిఫ్ట్. తల్లి ఆదర్శంగా కొడుకుని పెంచింది, కొడుకు కూడా అంతే బాధ్యతతో తల్లికి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాడు. ఇది కదా మనం నేర్చుకునే inspiring story. Thank you, thank you so much. మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్లయితే దయచేసి నా ఛానల్ని లైక్ చేయండి, మీ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.